తిరుమలలో నానాటికి రద్దీ పెరుగుతోంది. రద్దీకి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ భక్తులు తరచూ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి కేంద్రం నుంచి కూడా కొన్ని అనుమతులు కావాల్సి ఉంది. తితిదే నుంచి వెళ్లిన ఏ ఏ వినతులు పెండింగ్లో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వేసవి సెలవులు ముగిసినా తిరుమలలో ఎడతెగని రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోతున్నాయి. ఆళ్వార్ ట్యాంక్ అతిథి గృహం వరకు క్యూ లైన్ పెరుగుతోంది. టోకెన్ లేని సర్వదర్శనం భక్తులకు స్వామివారి దర్శనానికి పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయం పడుతోంది. కంపార్ట్మెంట్లు క్యూ లైన్లలో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది, శ్రీవారి సేవకులు అల్పాహారం, పాలు, మంచినీరు పంపిణీ చేస్తున్నప్పటికీ దర్శనానికి ఎక్కువ సమయం పడుతూ ఉండటంతో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. భక్తుల సమస్యల పరిష్కారానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్న తితిదే కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తుల కోసం ఏర్పాటు చేసిన దివ్య దర్శనం టోకెన్ల జారీ కౌంటర్లలో మార్పులు చేసింది. గతంలో శ్రీవారిమెట్టు మార్గాన ఉన్న కౌంటర్లను తాత్కాలికంగా అలిపిరి భూదేవి కాంప్లెక్స్లోకి మార్చారు. అయితే శాశ్వత ప్రాతిపదికన శ్రీనివాస మంగాపురం ఆలయానికి తరలించే అవకాశాలున్నాయి. అక్కడ ఈ కౌంటర్లను ఏర్పాటు చేయడానికి టీటీడీ అధికారులు ఇదివరకే సన్నాహాలు చేపట్టారు. శ్రీనివాస మంగాపురంలో టోకెన్ల కౌంటర్ను ఏర్పాటు చేయడానికి భారత పురావస్తు శాఖ నుంచి అనుమతిని తీసుకోవాల్సింది. తితిదే నుంచి పురావస్తు శాఖ నుంచి అనుమతి కోరుతూ తితిదే లేఖ రాసింది. కానీ అనుమతి ఇంకా రావాల్సింది. అలాగే కొండపై వివిధ తీర్థాల దర్శనానికి పది ఎలక్ట్రిక్ బస్సులు నడుస్తున్నాయి. భక్తుల రద్దీకి ఇవి ఏమాత్రమూ సరిపోవడం లేదు. పర్యావరణ హిత వాహనాల ఆవశ్యకత ఎంతో ఉంది. ఈ మేరకు కేంద్ర మంత్రి కూడా వాహనాలు అందిస్తామని తితిదే చైర్మన్కు హామీ ఇచ్చారు. సాధ్యమైనంత త్వరగా తిరుమలకు ఎలక్ట్రిక్ వాహనాలు అందాల్సి ఉంది. ఇక తాజాగా జరిగిన తితిదే బోర్డు సమావేశంలో తిరుపతి విమానాశ్రయంపై చర్చ జరిగింది. తిరుపతి విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు పెట్టాలనే ప్రతిపాదనపై త్వరలో సెంట్రల్ ఏవియేషన్ విభాగానికి లేఖ రాస్తామని Tirumala Tirupathi Devasthanam chairman B R Naidu తెలిపారు. అలాగే కేంద్రం నుంచి అనుమతులు రాగానే తిరుమల తిరుపతి వైభవం ఉట్టిపడేలా విమానాశ్రయ ఆధునికీకరణ పనులు ప్రారంభిస్తామన్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా అటు కేంద్రం నుంచి కూడా పూర్తి సహకారం లభిస్తే భక్తులకు మరింత సౌకర్యం.